Jai Srimannarayana. Sudarshanavani Paripurna Vastu. ఇక్కడ ఇటీవల కాలంలోనే నేను నూజివీడు టౌన్లో ఒక గృహం చూడటానికి రావడం జరిగింది. అయితే ఈ గృహ నిర్మాణాలలో ఉండే కొలతల నమూనాల్లో రెండు పద్ధతులు ఉంటాయని చెప్పి గతంలో చెప్పుకున్నాను, సర్వాయము, గర్భ నిర్ధారణ. అయితే ఈ గృహం ఏమైందంటే వీళ్ళు బయట ఉండేటువంటి ఉపగృహాల్లో తేడాలు ఉన్నాయి, ప్రహరీ గోడల్లో తేడాలు ఉంటున్నాయి, లేదంటే కనుక సెప్టిక్ ట్యాంక్ సరిగా లేదు, వాటర్ ట్యాంక్ సరిగా లేదని అది గమనిస్తూ ఉన్నారు. కానీ అసల్లో గృహ నిర్మాణాల్లో ఉండే కొలతలో ఏదైనా బలం ఉందా లేదా అది గమనించాల. ఇక్కడ చూడండి, వాళ్ళది కొలత వేసాను నేను ఆల్రెడీ. 19 అడుగుల 2 అంగుళాలు మనకు సెంటర్ మార్కింగ్ ఉండి గర్భంతో పెట్టిన గృహం అనమాట. ఇక్కడ రాసిన చూసారా, గర్భంతో పెట్టిన గృహం అంటే గర్భ నిర్ధారణ గృహాలు అంటారు. అంటే 12 అడుగులు పిల్లర్ సెంటర్ మార్కింగ్ గర్భం పెడతాము. గర్భ నిర్ధారణతో ఉన్న గృహానికి దీనికి గణితం వేసి క్యాలిక్యులేట్ చేస్తే మనకు 48 పైసల ఆదాయము, 4 రూపాయల 60 పైసలు ఖర్చుతో కూడుకుంది అనమాట. అంటే మైనస్లోకి వెళ్తుంది. అదే కాకుండా వీళ్ళు పాయింట్లు మార్కింగ్ చేసినప్పుడు 20 సంవత్సరాల క్రితం ఉన్న గృహం అవటం వల్ల అప్పుడు ఉండేటువంటి మేస్త్రిలో ఉన్న అవగాహన మరియు తక్కువగా ఉన్నదో, మళ్ళీ సరైన మేస్త్రిని సంప్రదించలేదో తెలీదు. దక్షిణం వైపు ఉండేటువంటిది 20 అడుగుల 3 అంగుళాలు ఉంది, ఉత్తరం కూడా 20 అడుగుల అంగుళంన్నర ఉంది. అంటే టోటల్ కర్ణంలో 4 ఇంచెస్ డయాగ్నల్లో ఈశాన్యం తగ్గింది. ఇంటి బెల్టులోనే అది తేడా వచ్చింది. అర్థమవుతుందా? ఇంటి బెల్టులోనే తేడా వస్తుంది. కాబట్టి గృహ నిర్మాణాలలో కొలతలు అనేది చాలా ప్రాముఖ్యత లభిస్తుంది. మీ మీ గృహాలలో కూడా కట్టే ముందు, కట్టిన వాళ్ళ గురించి కాదు, కట్టే ముందు 1కి 10 సార్లు ఆయము అనేది మనం తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. మనిషికి గుండె ఎంత ప్రమాణమో గృహానికి ఆయం అనేది అంత ఎనర్జీ ఉంటుంది. కాబట్టి దాన్ని మనం సక్రమం చేసుకోవాలి. అయితే నేను ఈ గృహం వాళ్ళకి పరిష్కారం చెప్పాను, అందరికీ ఇదే పరిష్కారం ఉండదు. అందుకనే నేను కొన్ని కొన్ని వీడియోల్లో వాళ్ళకి రిజల్ట్ ఏదైతే చెప్తున్నానో పరిష్కారాలు చెప్పే వీడియోలో చెప్పలేము. అంటే ఆ గృహాన్ని బట్టి మారుతూ ఉంటుంది. అది అందరూ అన్ని గృహాలకు మనం ఫాలో అవ్వకూడదు. కాబట్టి గృహాలలో గణితం అనేది ఇంత ప్రాముఖ్యత ఉంటుందని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.